హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే morning నుంచి evening వరకు dailyvlog అయితే షూట్ చేశాను అనమాట. ఇక ఇవాళ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మాత్రమే, అంటే కస్టర్డ్ పౌడర్ కానీ milk powder ఇవి ఏమీ లేకుండా ఓన్లీ మిల్క్ ఉంటే చాలు, దానితో నేను ఐస్ క్రీమ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇక నిశాంత్కి అయితే morning dosa and chutney and afternoon లంచ్కి అయితే పాస్తా పెట్టాను అనమాట. ఇవాళ రైస్ అయితే పెట్టి పంపించట్లేదు, గత 1 వీక్గా రైసే తింటున్నాను మమ్మీ, నాకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ లాగా ఏమన్నా కావాలి సింపుల్గా అని చెప్తే ఇంకా అలా చేశాను అనమాట. బాయ్ కన్నా, మెల్లగా వెళ్ళు, పడతావురా. గుడ్ morning నాన్న. ఓ my God, ఇప్పుడే లేచావా? ఎవరికది? ఎవరికది? దానికి ఉప్మా. దానికి ఒకటే మమ్మీ, నిషు అన్న, డాడీ శాండ్విచ్ తినేశారు. ఉప్మా నీకే తిందామా? నిషు తినేసాడు, శాండ్విచ్ తినేసాడు. స్కూల్కి వెళ్ళి అన్న. దార్వి టీ షర్ట్ తీసుకునిందా మమ్మీ? అవునా? ఎందుకంటే మమ్మీ హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి అది దార్వికి చిన్నగా అయిపోయింది. అది అన్నది, అన్న దగ్గర నుంచి దార్వికి వచ్చింది. వద్దా? సరే ఓకే. ఎవరు అక్కడ? గుడ్ morning చెప్తావా? వాష్ చేద్దాంలే దాన్ని, ఓకేనా? మ్యాట్ ఏంటి? ఏం కావాలి? ఏం కావాలి మీకు? బ్రష్ బ్రష్ చేద్దామా? ఓకే. చి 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 చి. నీకే ఉప్మా. ఉప్మా అయిపోయే లోపల దార్వి బ్రష్ బ్రష్ చేసేస్తుంది. Okay, say okay. Okay. Water boil అవుతున్నాయి నాన్న. ఇది బుజ్జి పాపకి, ఓకేనా? బాగా మెత్తగా చేసుకొని మంచిగా తిందాం, ఓకేనా? ఎవరికి ఇది? టేస్టీ టేస్టీ ఉప్మా ఎవరికమ్మా చెప్పు. చెప్పు ఏంటి అది? ఓకేలే సరే, నువ్వు చెప్పు. టేస్టీ టేస్టీ ఉప్మా చెప్పు. Tasty tasty upma, tasty tasty upma. Don't make noise.
ఆ సౌండ్కి అందరు లేస్తారు బంగారు తల్లి, అందరు లేస్తారు. ఏమంటుంది అది? ఏమంటుంది? పికాచు పికాచు అంటుందా? దా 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 ఫాస్ట్గా వచ్చి అన్న వస్తాడు. హ్యాండ్ పట్టుకోవాలా? ఓకే. ఉండు కాసేపు మళ్ళీ పట్టుకుంటాను.
20th floor. Going down.
Okay. Say hi. One step, two step, three step అంటున్నావా? It's working. మెల్లగా. ఎక్కడికి? రన్నింగా? No running. పరిగెట్టాలంట ఆమెకి. అది బటన్ లూజ్ అయిపోయింది baby. How was the day Nishant? ఏం చెప్పారు ఈరోజు? How నానా, I have already so much of stuff, right? Don't make noise. Open, open the door. Open. అందదా? పద, let's go. అది అందుతుందా? ఓకే, పుష్. షూ తీసి తీసేయి. కిందికి వంగి తీస్తారు బద్దకస్తురాలా. పెట్టు. Yes, good girl, good girl నానా, సూపర్. కమ్.
Nishu, close the door. Come.
అది రావట్లేదు.
It's okay, come. అన్నకి హెల్ప్ చేస్తున్నావా? గుడ్ గర్ల్ నాని. నిషు, మంచిగా ప్రాపర్గా క్లోజ్ చేయి. వావ్, గుడ్ గర్ల్ నాన్న నువ్వు. చూడు ఎంత మంచిగా అక్కడ పెట్టిందో. Keep there only. No baby. Okay, keep there. Good girl. పద.
కిట్టత్తి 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 కిట్టవే కిట్టవే.
ఎవరు వచ్చారే? ఎవరు వచ్చారే? Dharvi వచ్చిందా? అది ఇక్కడ నుంచి చూస్తా ఉంటే ఆ బిల్డింగ్లో ఫైర్ ఉన్నట్టుంది తెలుసా? ఆ సన్, ఆ షైనింగ్ అంతా ఇక్కడ పడుతుంది. మన ఇంట్లో పడుతుంది డోర్ మీద.
అది ఫైర్ కాదు మమ్మీ, వస్తుంది.
ఏ కాదురా, సన్ రా అది. ఫస్ట్ అయితే మనము ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి మిల్క్ అయితే బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. నేనైతే 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఈ 1 లీటర్ మిల్క్ హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. నేనైతే నార్మల్గా మామూలు బఫెలో మిల్కే యూస్ చేస్తానన్నమాట. ఫ్రెష్ మిల్క్ మాకు ఇక్కడ వేస్తారనమాట. సో నేను అది తీసుకున్నాను. నార్మల్ ప్యాకెట్ మిల్క్ యూస్ చేసే వాళ్ళు ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అది యూస్ చేస్తే చాలా మంచిగా వస్తుందన్నమాట. ఒక 40 మినిట్స్ ముందరే మనము క్యాష్యూస్ అయితే సోక్ చేసుకోవాలి. బాదం అయితే పీల్ లేకుండా కావాలి అంటే ఓవర్ నైట్ సోక్ చేసుకున్నవైతే పీల్ లేకుండా మంచిగా ఉంటుంది. లేదు పీల్ ఉన్నా కానీ మనకి పర్వాలేదు అంటే 40 మినిట్స్ ముందరే, అంటే క్యాష్యూస్ ఎప్పుడైతే మనము సోక్ చేస్తామో అప్పుడే సోక్ చేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట పేస్ట్ లాగా. తర్వాత ఇట్లా బాగా బాయిల్ అయినాయి కదా, ఈ బాయిల్ అయిన దాంట్లో మనము ఆ పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన వెంటనే ఖచ్చితంగా మిక్స్ చేసుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తాయి అన్నమాట. నేనైతే ఇక్కడ కుంకుమ పువ్వు అయితే సాఫ్రాన్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే కలర్ కోసమే, ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే మంచి కలర్ వస్తుంది, కుల్ఫీ కలర్ వస్తుందని చెప్పేసి నేనైతే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది పూర్తిగా ఆప్షనల్. చూడండి చాలా మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇక్కడ నేనైతే 1 లీటర్ మిల్క్కి 6 టేబుల్ స్పూన్స్ బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం కాకపోయినా షుగర్ కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, అది పూర్తిగా మీ చాయిస్. నేనైతే బెల్లం తీసుకున్నాను అనమాట. ఇక బెల్లము అలాగనే ఈ మిల్క్ మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, అవి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలాగా నురగ నురగగా వస్తుందన్నమాట. మీకు కావాలంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చు. ఇలాచీ వేస్తే మా పిల్లలంతా మంచిగా తినరు, అందుకనేసి నేను వేయలేదు. తర్వాత నేను మౌల్స్లో వేస్తున్నాను కాబట్టి బాదము అలాగనే క్యాషు ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్స్ చేసుకొని వేసుకున్నాను. ఇక మనము ఐస్ క్రీమ్ మిక్చర్ని మౌల్స్లోకి కానీ లేదంటే చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా అందులో కానీ లేదంటే బౌల్లో కానీ తీసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలాగా ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే ఫుడ్ ర్యాపర్ ఉంటుంది కదా అది కానీ వేసుకొని చేస్తే దానిపైన ఐస్ అనేది ఫామ్ అవ్వదన్నమాట. నేనైతే ఫుడ్ ర్యాపర్ ఉంటుంది కదా అదైతే యూజ్ చేశాను, ప్లాస్టిక్ కవర్ అయినా కానీ పర్లేదన్నమాట. ఇంకా అంతే, ఒక 8 అవర్స్ కానీ 9 అవర్స్ కానీ మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా అంటే చాలా టేస్టీగా బాగా వచ్చిందనమాట. నేనైతే ఫస్ట్ టైం చేశాను. నార్మల్గా కస్టర్డ్ పౌడర్ యూస్ చేసి చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఓన్లీ మిల్క్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేశాను. పిల్లలకి బాగా నచ్చిందనమాట. ఒక్కటి ఏంటంటే మనము క్యాష్యూస్ అవి పేస్ట్ వేస్తాం కదా, అడుగు అంటకుండా మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది, అప్పుడు టేస్ట్ మారిపోతుంది అనమాట.
ఉందా? యమ్మీ చాలా చాలు. Okay, go on sit. ఏం కావాలి? 2 కావాలా? 2 కావాలా నీకు? ఇంకొకటి కావాలా? చెప్పు mummy, I want one more అని చెప్పు, అప్పుడు ఇస్తా. తి తి మోర్ మోర్.